ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, హైకోర్టు వద్ద కొద్దిసేపటి క్రితం తీవ్ర ఉద్రిక్తత. రాష్ట్ర వ్యాప్తంగా రేపు బంద్కు అయితే కనుక పిలుపునిచ్చారు. అసలు ఏం జరుగుతోంది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణ హైకోర్టు వద్ద తీవ్ర ఉద్రిక్తత, బీసీ సంఘాల ఆందోళన, బంద్కు పిలుపు. మనందరికీ తెలుసు, కోర్టు అయితే కనుక ఎన్నికలకు, స్థానిక సంస్థల ఎన్నికలకు అయితే కనుక బ్రేక్ వేసింది. 6 వారాల పాటు అయితే కనుక గడువు విధించింది. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 9తో పాటు స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్పై కూడా ఇవాళ తెలంగాణ హైకోర్టు స్టే విధించింది. ఈ క్రమంలోనే హైకోర్టులో విచారణ జరుగుతున్న సమయంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. విచారణ నేపథ్యంలో బీసీ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున గుమిగూడారు. స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ రిజర్వేషన్ల అంశంపై స్టే విధించిన అనంతరం బీసీ సంఘాలు ఆందోళన చేపట్టాయి. ఈ కేసులో జరుగుతున్న పరిణామాలపై బీసీ సంఘాల నేతలు అసంతృప్తి వ్యక్తం చేశారు. స్టేను తీవ్రంగా వ్యతిరేకిస్తూ నిరసన తెలిపారు. హైకోర్టులో తమకు అన్యాయం జరిగిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. బీసీలకు పదవులు వస్తుంటే ఓర్వలేకపోతున్నారని ఈ నేపథ్యంలోనే రేపు రాష్ట్ర బంద్కి అయితే కనుక పిలుపునిచ్చారు. అయితే దీనికి ఎవరి అనుమతులు ఉన్నాయా లేవా అనేది ఇంకా ఏమీ తెలియదు, కానీ అక్కడైతే కనుక నిర్ణయం తీసుకోవడం జరిగింది. హైకోర్టు గేట్ నెంబర్ 4 వద్ద బీసీ సంఘాల నేతలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రోడ్డుపై బైఠాయించేందుకు ప్రయత్నం చేశారు. కానీ వెంటనే పోలీసులు రంగంలోకి దిగి వారిని అయితే అదుపులోకి తీసుకురావడం జరిగింది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.